ఒక్కసారి నమ్మకం పోతే బంధం బలహీనమవుతుంది. కానీ అదే నమ్మకాన్ని తిరిగి గెలుచుకోవడం అంటే ప్రాణమే పణంగా పెట్టాల్సి వస్తుంది. అసలు ఏం జరిగిందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. ఫస్ట్ కథలోకి వెళ్దాం. శ్రేయ మొబైల్పై స్క్రీన్ మీద ఆ సందేశం ఇంకా కనిపిస్తుంది. I know the truth about Doctor Harsha. Call me before you just trust him again. ఆమె ఒక్కసారిగా భయంతో ఉక్కిరి బిక్కిరి అయింది. వింత నెంబర్ ఎవరు? ఎందుకు ఇప్పుడు? ఆ సందేశం వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవాలి అన్న ఆతృత ఆమెలో పెరిగింది. కానీ అదే సమయంలో హర్షవర్ధన్పై నమ్మకానికి మరో పరీక్ష కూడా మొదలైంది. రాత్రి నిద్రలేని ఆలోచనల మధ్య శ్రేయ ఆ నెంబర్కి కాల్ చేసింది. మీరెవరో కాదు, మీరు నిజాన్ని తెలిసే హక్కు ఉంది. హర్షవర్ధన్ చేసిన తప్పు ఒకటి కాదు. ఆయన ఇంకా కొన్ని నిజాలు దాచిపెట్టాడు. శ్రేయ భయంతో, ఏం దాచాడు? మీరెవరు? ఒకసారి కలుసుకుందాం, మీకు సమాధానం ఇస్తా. కానీ ఇప్పుడే నమ్మకంతో జీవితాన్ని ఖర్చు పెట్టవద్దు. ఆ కాల్ తర్వాత శ్రేయ హర్షవర్ధన్కి మరింత దూరమైంది. ఆమె మాటల్లో, చూపుల్లోని అనుమానం చిక్కుకుంది. హర్షవర్ధన్, నువ్వు నన్ను నమ్మడం మానేశావా? శ్రేయ, నిజాలు లేని సంబంధం ఎంత నిబద్ధంగా ఉంటుందో నాకు అర్థం కాదు. అతడి ముఖం మౌనం. అయినా ఆమెకు బాధ కలిగినది కాదు. నమ్మకానికి పరీక్ష తీవ్రమవుతుంది. శ్రేయ ఆ వాయిస్ చెప్పిన అడ్రస్కు వెళ్ళింది. అక్కడ ఆమెకు ఎదురైంది అరుంధతి వర్మ సోదరి మాధవి. మాధవి, అరుంధతి నిజంగా హర్షవర్ధన్ వైద్యంలో నష్టపోయింది. కానీ ఆమె చివరికి అన్నది ఒకటే, అతడు కావాలని ఏమీ చేయలేదు. ఆ విషయం తెలియక మా కుటుంబం హర్షవర్ధన్తో క్షమాపణలు చెప్పింది. అతనంటే మాకు కోపం లేదు. కానీ అతను దాన్ని బయట పెట్టకపోవడం మనల్ని బాధించింది. శ్రేయ, అంటే మీరే ఆ మెసేజ్ పంపారా? మాధవి, అవును. నువ్వు నమ్మకంతో ముందుకెళ్ళకూడదనిపించింది. నిజాలు తెలుసుకొని గెలవాలి అనిపించింది. వాస్తవం తెలుసుకున్న శ్రేయ ఆ రోజు రాత్రి హర్షవర్ధన్ పక్కన కూర్చుంది. శ్రేయ, అతడు తనను చూసి ఆశ్చర్యపోయాడు. శ్రేయ, నీ తప్పు ఏదైనా జరిగినా నువ్వు దాన్ని ఒప్పుకొని శాంతంగా జీవించావు. నీ అంత ఒప్పుకునేవాడిని నేను ఎక్కడా చూడలేదు. హర్షవర్ధన్, నన్ను నువ్వు పూర్తిగా వదులుకోవాలని అనుకున్నావనుకున్నాను. శ్రేయ, అది నేను చేయలేను. ఎందుకంటే నువ్వు నిజంగా మంచివాడివి. ఇంటికి తిరిగి ప్రయాణం అయింది శ్రేయ. శ్రేయ తన నిర్ణయాన్ని తల్లిదండ్రులకు చెప్పడానికి సిద్ధపడింది. హర్షవర్ధన్ తన వైద్య జీవితాన్ని మళ్ళీ ప్రారంభించాలని ఉత్సాహంతో ఉన్నాడు. కానీ ఈసారి శ్రేయ అతని పక్కన ఉన్నది నిజాలతో, నమ్మకంతో, బలమైన బంధంతో. సుదీర్ఘ నిశ్శబ్దం తర్వాత ఇద్దరు ఒకరి చేయిని మరొకరు పట్టుకొని నడుస్తున్నారు. వెనక బంధాలను, భయాలను వదిలేసి ముందుగా ఒక కొత్త జీవితం వైపు అడుగులు వేస్తున్నారు. శ్రేయ మనసులో మాట, నమ్మకం దెబ్బతింటుంది, కానీ ప్రేమలో అది మళ్ళీ పుట్టేది. వాళ్ళ అమ్మా నాన్న ఒప్పుకున్నారా? తర్వాత ఏం జరిగిందో చూడాలి అని అంటే వెయిట్ చేయండి. పార్ట్ 8 కమింగ్ సూన్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. Thank you.